అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఈరోజు శనగపప్పు కూర చేస్తున్నానండి. Simple recipe. రాత్రి నానబెట్టుకున్నాను, శుభ్రం కడిగేసి నానబెట్టాను మంచినీళ్ళలో, మళ్ళీ కడిగి పెట్టుకున్నాను. శనగపప్పు కూర చాలా బాగుంటుందండి. ఇందులోకి 2 ఉల్లిగడ్డలు, ఒక 2 టమాటాలు, ఒక 5 పచ్చిమిర్చి, కరివేపాకు అండి, కొత్తిమీర వేస్తున్నానండి. ఎలా వండాలో చూపిస్తాను. ఈ విధంగా వండుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసినప్పుడు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ఎలా ఉందో మీ ఫ్రెండ్స్కు పంపించుకోండి. కడాయి పెట్టుకున్నానండి, గ్యాస్ ముట్టించాను. 3 పావుల ఆయిల్ పోసుకోవాలండి. కొంచెం నూనె ఉంటేనే బాగుంటుంది. కొంచెం వేడెక్కాలి. ఒక ఎండుమిర్చి వేస్తున్నానండి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం చిటపటలాడాలండి. ఇప్పుడు ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిగడ్డలు మాత్రం సన్నగా పొడుగా కట్ చేసుకోవాలి. టమాటాలు నేను 2 వేస్తున్నానండి, మీరు 3 కూడా వేసుకోవచ్చు. కలుపుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి ముక్కలు కొంచెం మగ్గాలండి, ఒక నిమిషము మగ్గాలి. కరివేపాకు వేసుకోవాలండి, కలిపేసుకోవాలి.
ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా మగ్గన అవసరం లేదు, మామూలుగా మగ్గనిస్తే చాలండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. గ్యాస్ ఫ్లేము మీడియంలో పెట్టాను. ఒక నిమిషము మగ్గనీయాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోవాలి. మూత తీసి కలుపుకోవాలండి. ఇప్పుడు నానబెట్టిన శనగపప్పు వేసుకోవాలండి. ఈ విధంగా వండుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది. కలుపుకోవాలి. ఒక్క నిమిషము మూత పెట్టుకోవాలండి. మూత తీసి కలుపుకోవాలండి. గ్యాస్ సిమ్లో ఉంచుకోవాలి. టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు మగ్గనియాలండి. టమాటా ముక్కలు మగ్గిపోవాలి. మూత పెడుతున్నాను. సాల్ట్ నేను ఇప్పుడే వేయట్లేనండి, తర్వాత వేస్తాను. మూత తీసి కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూను కారం వేస్తున్నాను. కొత్త కారమేనండి. కలుపుకోవాలి. ఒక నిమిషము మగ్గనీయాలండి. గ్యాస్ ఫ్లేమ్ మీడియంలో ఉంచుకోవాలి. మూత తీసి కలుపుకోవాలండి.
ఇప్పుడు నీళ్లు పోసుకోవాలండి. వాటరు ఒక చెంబు పోస్తున్నాను చూడండి, ఒక లోట. ఉడకాలి కదండి, కలుపుకోవాలి. కొంచెం మరిగిన తర్వాత సాల్ట్ వేస్తాను. ఇప్పుడు హైలో పెట్టుకోవాలండి. ఒక 5 నిమిషాలు ఉడికించాలి. మూత తీసి చూసుకోవాలండి, మరుగుతుంది. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను చూడండి, తగినంత సాల్ట్ వేసుకోండి. కలుపుకోవాలి. పప్పు ఉడకాలండి, శనగపప్పు ఉడకాలి. ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఉడికిందా లేదా చూసుకోవాలండి. ఒక పప్పును ఇలా తీసుకొని కొంచెం ఇలా నొక్కాలి. ఇంకొక 2 నిమిషాలు ఉడకాలండి. గ్యాస్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకోండి. 2 నిమిషాలు ఉడికితే ఉడికిపోతుంది. మూత తీసి చూసుకోవాలండి. శనగపప్పు కూర ఉడికిపోయిందండి. ఇప్పుడు కొంచెం అంతా గరం మసాలా వేసుకోవాలి. ఒక చిటికెడు వేసుకోవాలండి. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. కలుపుకోవాలండి. రెడీ అయిపోయిందండి శనగపప్పు కూర. గ్యాసు బంద్ చేస్తున్నాను. శనగపప్పు కూర రెడీ అయిపోయిందండి. జొన్న రొట్టెతో, చపాతీతో, పుల్కతో కూడా చాలా బాగుంటుందండి. రైస్లో బాగుంటుంది. ఇలా వండుకొని తినండి. మీ ఫ్రెండ్స్కి పంపించుకోండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి. ఈ విధంగా చేసుకొని తినండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి, వెరైటీగా ఉంటుంది. సింపుల్ రెసిపీ ఈ విధంగా చేసుకొని తినండి. నేను చపాతీ చేస్తున్నానండి, చపాతీతో తింటాను, బాగుంటుంది.
చపాతి పుల్క కూడా చేసుకున్నానండి. శనగపప్పు కూరతో తింటున్నాను. చాలా బాగుంటుందండి.